నర్సును బెదిరించి బంగారం ఆశ చూయించి ఇక శ్రీరాములయ్య చెంచలమ్మ బిడ్డను తీసుకొచ్చి ఇయ్యమంటాడు. నర్సు భయపడిపోయి తీసుకొచ్చి ఇక చెంచలమ్మ దగ్గర ఉన్న తన కొడుకును తీసుకొచ్చి శ్రీరామయ్య చేతికి ఇచ్చి పోతుంది. ఈ విషయం మూడో కంటికి తెలిస్తే నిన్ను చంపేస్తాను అని చెప్తాడు. ఇంతలోనే మంత్రసాని అక్కడికి రావడంతో శ్రీరామయ్య చెంచలమ్మ బిడ్డని ఆమెకిస్తాడు మంత్రసానికి. చూడు, నువ్వు ఈ బిడ్డను తీసుకొని ఇక్కడ కానరాకుండా వెళ్ళిపో, నా కంటికి కనిపించొద్దు ఎప్పుడైనా అని చెప్పేసి తనకు ఒక చైన్, గోల్డ్ చైన్ ఇచ్చి ఆ మంత్రసానికి ఆ బిడ్డని ఇచ్చి ఇక వెళ్ళు, ఇక్కడ ఎప్పుడు కానరాకు అని చెప్పేసి పంపిస్తాడు. అలా మంత్రసాని అయితే ఆ చెంచలమ్మ కొడుకుని తీసుకొని వెళ్తుంది. ఇక స్పృహలోకి విజయమ్మ ఇటు చెంచలమ్మ ఇద్దరు వస్తారు. విజయమ్మ భర్త దగ్గర మన బిడ్డే రండి అని అడుగుతూ ఉంటుంది. మన బిడ్డ బ్రతకడం ఆ దేవునికి ఇష్టం లేదు విజయ, ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు అని చెప్పగానే విజయ బాగా ఏడుస్తూ ఉంటుంది. నా బిడ్డ ఎక్కడా, నా బిడ్డ ఎక్కడా, నా బిడ్డను నాకు ఒకసారి చూపించండి, నేను చూడాలి, నా కళ్ళతో చూడాలి అని చెప్పేసి చాలా కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. లేదు విజయ, ఆ బిడ్డని చూస్తే నువ్వు తట్టుకోలేవు, అందుకే తీసుకెళ్లారు అని చెప్పేసి అంటాడు. ఇక డాక్టర్కు జరిగింది మొత్తం చెప్తూ ఉంటాడు శ్రీరాములయ్య. ఈలోపే చెంచలమ్మ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి డాక్టర్ అమ్మ చెంచలమ్మని లేపి, చూడమ్మా నీ బిడ్డ లేదు, చనిపోయింది, నీకు మగబిడ్డ పుట్టాడు అని చెప్పగానే చెంచలమ్మ అదేంటి డాక్టర్ అలా అంటారు, లేదు నా బిడ్డ ఎలా చనిపోతుంది, చనిపోలేదు, నా బిడ్డ బ్రతికే ఉంటుంది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. శ్రీరాములయ్య చాటు నుంచి చూస్తూ బాగా నవ్వుతూ ఉంటాడు. నా బిడ్డ కంటే మీరు ఎక్కువ ఏడవాలి అని చెప్పేసి సంతోషపడుతూ ఉంటాడు. లేదు నా బిడ్డ నాకు కావాలి, అరే కన్నా లే లే అని చెప్పేసి చెంచలమ్మ ఏడుస్తూ ఆ బిడ్డని కింది ఎలుకల వేసి బాదుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ బిడ్డ ఏడుస్తూ ఉంటాడు. శ్రీరాములయ్య అది చూడగానే తనకు అప్పుడే నోటి మాట పిడిసొస్తుంది. ఇక చెంచలమ్మ తన బిడ్డకు పాలిస్తూ ఉంటుంది. శ్రీరాములయ్య అప్పుడే కింద పడిపోతాడు. అప్పుడు ఇలా నాకు జరిగింది, నేను మీకు చేసిన ద్రోహం అన్యాయానికి ఆ దేవుడు 25 ఏళ్ళుగా నాకు శిక్ష వేశాడు. ఈ మంచంలోనే ఉన్నాను, కానీ ఈ నిజం చెప్పకుండా నేను ఎక్కడ చనిపోతాను, మీకు ఎక్కడ అన్యాయం చేస్తానని బాధపడ్డాను. ఈరోజు ఈ నిజం చెప్పి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను. ఇక ఈ నిజాన్ని విజయమ్మకు చెంచలమ్మకు చెప్పాలి, ఈ ఇద్దరు విడిపోవడానికి కారణమైన నేను కలవడానికి కారణం కావాలి అని చెప్పేసి అయితే చెప్తాడు. మరి శ్రీరాములయ్య ఈ నిజం చెప్పే చనిపోతాడా, లేకుంటే ముందే చనిపోతాడా?